Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I లవ్ యు హామేషా పార్ట్ 1. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? సిరి నిద్ర లేచేసరికి యోగా టీచర్ రెడీగా ఉంది. యోగా క్లాస్ కంప్లీట్ చేసుకొని తనకెంతో ఇష్టమైన స్విమ్మింగ్ ఎంజాయ్ చేస్తుంది సిరి. అప్పటికి మార్నింగ్ 8:30 అయ్యింది. హడావిడిగా వచ్చిన మారియా, సిరి పాప, దేవు బాబా ఆఫీస్కి వెళ్ళే టైం అయింది, మీరు త్వరగా వచ్చి పూజ కంప్లీట్ చేసుకోండి అంది. తను రోజు చెప్పే మాటే. సైలెంట్గా విన్న సిరి నెమ్మదిగా బయటికి వచ్చి ఫ్రెష్ అప్ అయి రెడ్ కలర్ చూడీదారు వేసుకుని హాల్లోకి వెళ్ళింది. అప్పటికి పూజ చేయడానికి అన్నీ రెడీగా ఉన్నాయి. తను పూజ కంప్లీట్ చేసి ఆ హారతి తీసుకొని బయటికి వచ్చేసరికి దేవ్ నిలబడి ఉన్నాడు ఎప్పటిలా. అతనికి హారతి అండ్ ప్రసాదం ఇచ్చేస్తే తన డ్యూటీ అయిపోతుంది అనుకుని హారతి ఇస్తుంది. అతను తీసుకొని ఫాస్ట్గా డైనింగ్ ఏరియాకి వెళ్తాడు. తన వెనుక మేనేజర్ మరో ఇద్దరు ఉంటారు. వాళ్ళకి ఏదో చెప్తూ టిఫిన్కి కూర్చుంటాడు దేవ్. మరియా టిఫిన్ వడ్డిస్తుంది దేవ్కి. సిరి వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఒకేసారి 20 మంది తినే డైనింగ్ టేబుల్ దగ్గర డైలీ తనొక్కడే కూర్చొని తింటాడు. కానీ ఇవాళ ఎదురుగా వచ్చి నించుంది సిరి. ఏదైనా మాట్లాడాలా మీరు అని తన గంభీరమైన గొంతుతో అడిగేసరికి సిరి గొంతు తడారిపోయింది. అతి కష్టం మీద అవును అన్నట్టుగా తల ఆడించింది. వెంటనే ఒక చూపు చూస్తాడు మేనేజర్ని. దాంతో అందర్నీ వెళ్ళి పొమ్మని సైగ చేసి అతను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరియా మాత్రం అక్కడే ఉంటుంది. ఎందుకంటే తను పని మనిషి కాదు, వాళ్ళ ఇంటి మెంబర్ లాంటిది కాబట్టి. చెప్పండి, ఏంటి విషయం అడుగుతాడు సీరియస్గా టిఫిన్ చేస్తున్న వాడు ఆగి. దేవ్, మన పెళ్ళి, అది పెళ్ళి కాదు, ఒక ఒప్పందం. ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ లాంటిది. ఒక గాయం తగ్గడానికి పెయిన్ కిల్లర్ లాంటిది. చిన్న పాప ఏడిస్తే తను ఆడుకోవడానికి బొమ్మ ఇవ్వడం లాంటిది. ఈ పెళ్లి వల్ల మనం కూడా సంతోషంగా ఉన్నది లేదు, అందుకే అని ఆగిపోతుంది సిరి. అందుకే చాలా సీరియస్గా వచ్చింది అతని నుంచి ఆ క్వశ్చన్. నాకు డివోర్స్ కావాలి సిరి ధైర్యం చేసుకుని అడిగింది. అయిపోయిందా మీ చెత్త వాగుడు? మీకు కావాల్సింది డివోర్స్ కాదు, మీ ఆస్తి. అది సూటిగా చెప్పొచ్చు కదా అన్నాడు పైకి లేచి దేవ్ ఇలియాస్ దేవ్ రాజ్పుత్.
కాదు, ఆస్తి కాదు అనే మాట ఆమెది కంప్లీట్ అవ్వలేదు. మీకు కావలసిన డబ్బు ఇవ్వాల్సిన స్వేచ్ఛ అంతా ఇస్తున్నాను. మరి ఎందుకు మంది మాటలు విని చెడిపోతున్నారు? ఒక్క విషయం గుర్తుంచుకోండి, మరొకసారి ఈ టాపిక్ నాతో నా దగ్గరికి వస్తే నా చేతిలో వాడికి చావు తప్పదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కోపంగా దేవ్. అంతే, ఆ మాటలు విని ఏడ్చుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోతుంది సిరి. వెనకాల మరియా వెళ్తుంది. ఊరుకో పాప, ఎందుకు ఏడుస్తున్నారు అని. చూడు మరియా, నన్ను బంగారు పంజరంలో చిలక అని చేసి నన్ను బాధ పెడుతున్నాడు. 3 ఏళ్లుగా నరకం అనుభవిస్తున్నా అంటుంది. లేదు పాప, మీరు దేవ్బాబుని తప్పుగా అనుకుంటున్నారు. ఆయన చాలా మంచివారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా అంటుంది. పో మారియా, నీకు ఎప్పుడు అందరూ మంచివాళ్లే అనుకుంటావు అని కళ్ళు తుడుచుకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్తుంది. ఎక్కడికి సిరిపాప వెనక నుంచి అరుస్తుంది మరియా. దేవ్ బాబా ఆలోచన నుంచి బయటికి అంటూ ముందుకు వెళ్ళిపోతుంది సిరి. ఇంటి కాలింగ్ బెల్ నొక్కుతుంది సిరి. డోర్ ఓపెన్ చేస్తే ఒక ఫారెన్ గర్ల్. ఓపెన్ చేసి ఎవరు కావాలి అని అడుగుతుంది. రిషి అని జవాబు ఇస్తుంది సిరి. రండి అంటూ లోపలికి పిలిచి సోఫా చూపిస్తుంది. కాసేపటికి రిషి వస్తాడు. Hi Siri, how are you అంటూ. ఫైన్ రిషి, నువ్వు ఎలా ఉన్నావు అంది క్యాజువల్గా సిరి. ఎలా ఉంటాను? ఆ దేవ్ వల్ల 50 కోట్ల నష్టం వచ్చింది. అరే ఎక్కడ బతకనివ్వడా? మళ్ళీ ఏమైంది అడిగింది సిరి. నేను నా ఫ్రెండు కొన్న ఒక ఫ్యాక్టరీని కబ్జా చేసి తన ఫ్రెండ్కి ఇచ్చేస్తున్నాడు. నేనేమైనా గాజులు వేసుకున్నానా? నీ వల్ల, జస్ట్ నీ వల్ల. నిన్ను పెళ్లి చేసుకున్నాడనే ఒకే ఒక్క రీజన్తో వాణ్ణి వదిలేస్తున్నాను అన్నాడు ఆవేశంగా రిషి. లాస్ట్ మంత్ ఇలాగే టెండర్ విషయంలో చేశాడు. మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేస్తున్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడు? నా ఆస్తి సరిపోదా దేవ్కి? అని మా నాన్న పెంచుకున్నందుకు మంచి లెసన్ చెప్పాడు మాకు అనుకుంది సిరి. ఇక్కడికి వచ్చినా నాకు మనశ్శాంతి లేదు అనుకుంటూ ఇక నేను మళ్ళీ కలుస్తాను అంటూ వెళ్ళబోయింది. సిరి, సురేష్ అంకుల్ ఇంట్లో పార్టీకి వస్తున్నావా అడిగాడు రిషి. ఏమో ఇంకా ఏమీ ఆలోచించలేదు అని జవాబు ఇచ్చి షర్ట్స్ పెట్టుకుని బయలుదేరింది సిరి. తను వెళ్ళాక అతని గర్ల్ ఫ్రెండ్ వచ్చి, ఏంటి అంత ఈజీగా అబద్ధాలు చెప్పేశావు నీ చెల్లికి అని అడుగుతుంది. ఎవరు చెల్లి, ఎవరు అన్న? ఇద్దరు విడిపోయి దాని ఆస్తి నాకు దక్కితే వరకే అది నాకు చెల్లి. ఆ తర్వాత you know అంటూ ఆమె పైన పడ్డాడు. అది సరే, తన ఆస్తి నీకెలా వస్తుంది? వాళ్ళు భార్యాభర్తలు, బై ఛాన్స్ వాళ్ళు విడిపోయినా ఆమె ఆస్తి ఆమెకే ఉంటుంది కదా అని అడిగింది. మా నాన్నకి నా పైన చాలా నమ్మకం. అందుకే వీలునామా వంకర టింకరగా రాసి రెండు కావాల్సిన మా ఆస్తిని మూడుగా చేశాడు. స్లమ్ ఏరియా నుంచి వచ్చిన ఆ దేవ్కి ఆయన కూతురితో పాటు మూడో వాటా కూడా ఇచ్చాడు అంటాడు కోపంగా రిషి. దారిలో ఉన్న సిరికి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో సిరి here అనగానే హాయ్ my princess అని వినిపిస్తుంది. హ్యాపీగా కునాల్ అని అరుస్తుంది సిరి. ఎస్ my Angel, గుర్తుపట్టావా అని అడిగాడు. మర్చిపోతే కదా అంటుంది కవ్విస్తూ సిరి. మాటలతో చంపేసేలా ఉన్నావు, మీ ఇంటి దగ్గర కాఫీ షాప్లో ఉన్నాను వచ్చేయ్ అన్నాడు. 2 మినిట్స్ అంటూ డ్రైవర్కి చెప్పింది. 5 మినిట్స్ తర్వాత వైట్ కలర్ షార్ట్ ఫ్రాక్లో మెరిసిపోతూ వచ్చి కూర్చుంది కునాల్ ఎదురుగా సిరి. ఏంటి అలా చూస్తున్నావు? అసలు ఎప్పుడు వచ్చావు ఇండియాకి అడిగింది సిరి. ఎన్ని అనుకుని ఏం లాభం అంటూ నిట్టూర్పు విడిచాడు. What happened man, వేదాంతం చెప్తున్నావు తెలుసా, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అంటుంది. నిన్ను నేను ఎప్పటికీ మిస్ అయ్యాను, ఎవరికి చెప్పుకోవాలి అన్నాడు. పిచ్చి పట్టిందా అని అడిగింది. అవును నీ పిచ్చి టీనేజ్లో పట్టింది, ఎప్పటికీ వదలను అంటుంది అన్నాడు. గట్టిగా గిచ్చింది షోల్డర్ పై. అబ్బా రాక్షసి, మరి ఎక్కువ చేస్తే చంపేస్తా అంది. ఆ పని చెయ్యి, దరిద్రం వదిలిపోతుంది అన్నాడు. ఏమైంది అసలు, ఏంటి నీ ప్రాబ్లం, ఎప్పుడు వచ్చావు ఇండియా, సమాధానం చెప్పకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అంటుంది సిరి. లాస్ట్ సండే వచ్చాను అన్నాడు. మరి ఎందుకు చెప్పలేదు అడిగింది. చెప్తే రిసీవ్ చేసుకోవడానికి వచ్చేదానివా అడిగాడు. అఫ్ కోర్సు వచ్చేదాన్ని అంది. మీ ఆయన ఊరుకుంటాడా అన్నాడు కునాల్. హా ఎందుకు ఊరుకోడు అంటుంది సిరి. నువ్వు ఫారెన్లో చదువుకున్నా పెళ్లి చేసుకున్నది ఒక ఇండియన్ని. ఎంత చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినా నీ బాయ్ ఫ్రెండ్ని రిసీవ్ చేసుకోవడానికి వస్తున్నావు అంటే రాముడు కూడా రావణాసురుడు అవుతాడు అన్నాడు కునాల్. అంత సీన్ లేదు అని మనసులో అనుకుంటూ నాకు అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు, చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావు నువ్వు అంది పైకి. నీకు మీ ఆయనకు మధ్య బాగానే ఉందా అని అడిగాడు. ఇడియట్, ఎందుకు అలా అడుగుతున్నావు అంది కోపం. పెళ్ళికి ముందు కంటే బాగా గ్లామర్గా రెడీ అయ్యావు, అసలు వదిలి ఎలా ఉంటున్నాడు నిన్ను అన్నాడు. స్టూపిడ్, అనవసరంగా ఇక్కడికి వచ్చాను అంటూ తిట్టింది. ఓకే ఓకే, ఫ్రెండ్స్ అందరూ welcome పార్టీకి ఇస్తున్నారు టుడే నైట్ రాయల్ పబ్లో, వస్తావా నువ్వు మీ ఆయనకి స్పెషల్గా ఇన్వైట్ చేయాలా అని అడిగాడు. ఆయన సంగతి నాకు తెలీదు, కానీ నేను వస్తాను అంది క్యాజువల్గా. అదేంటి, నా డౌట్ నిజమేనా ఏంటి? ఛాన్స్ ఉంటే చెప్పు, ఈసారి నిన్ను వదులుకోను అన్నాడు. ఇడియట్, ఆయనకి అసలు టైం ఉండదు, నాకే టైం ఇవ్వడు, నీకేమిస్తాడ్రా అంది కోపంగా Siri. Okay baby doll, evening కలుద్దాం పబ్బులో అంటాడు నవ్వుతూ Kunal. Okay stupid idiot, bye అంటూ వెళ్ళిపోతుంది సిరి. చూస్తూ ఉండిపోయాడు కునాల్. స్టడీస్ కంప్లీట్ అవ్వగానే వేరే కొత్త కోర్సులో జాయిన్ అవుదామనుకున్న సిరిని తండ్రి హెల్త్ బాలేదని ఇండియా పిలిచారు. అప్పటికప్పుడు తన ఇష్టం తెలుసుకోకుండా పెళ్లి ఫిక్స్ చేశారు. ముహూర్తం టైంకి హోటల్ నుంచి పెళ్లి కొడుకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో కనుక్కుంటే గట్టిగా అడిగితే ఏవో కబుర్లు చెప్పాడు పెళ్లి కొడుకు. సిరి తండ్రి జయరాజ్కి మండి ఎవరో ఎందుకు అని సిరిని దేవ్కిచ్చి పెళ్లి చేశాడు అదే ముహూర్తానికి. ఇదండి ఇవాళటి కొత్త సీరియల్. ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది. ముందు ముందు ఇంకా బాగుంటుంది. మీ అందరి అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటూ మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.